మామూలుగా ఏంటంటే ఇప్పుడు మెగ్నీషియం బోరాన్ వేరుగా వేరుగా వేయండి ఆరు నెలలకు ఒకసారి, ఎన్పీకేను వేరువేరుగా వేసుకోండి అని చెప్తారు.
అవునండి,
ఇప్పుడు అన్నీ కలగలిసి ఉంది కదా ఈ మిశ్రమం, ఇబ్బంది లేదా?
అవునండి, అవునండి. ఇబ్బంది ఏం లేదండి. ఇది వాడక ముందు కొద్దిగా లోపం ఎక్కువ కనపడేదండి తోటలో.
ఏం లోపాలు కనపడ్డాయి?
మెగ్నీషియం, బోరాన్ మేము వేసేవాళ్ళం అండి, వేరే కంపెనీలు తెచ్చి వాడేవాళ్ళం. కానీ ఆ లోపం అలా కంటిన్యూ అవుతూ ఉండేది. అంత ఇది వాడిన తర్వాత మా నాకు తోటలో ఎటువంటి లోపం లేదండి. కొంచెం కాస్ట్ కూడా తగ్గుతుందండి.
కాస్ట్ ఎంతండి?
ఇది థౌజండ్ రూపీస్ అండి, ఫైవ్ కేజీస్ ఫైవ్ ఎకరాకు వచ్చి ఫైవ్ కేజీస్ కంపల్సరీ నెలకు ఒకసారి.
అంటే పన్నెండు నెలలకి పన్నెండు కేజీలు వాడాలి, పన్నెండు వేలు ఖర్చు అవుతుంది రైతుకి.
పన్నెండు వేలు అవుతుందండి.
మరి ఎరువులతో పోలిస్తే ఇది ఖర్చు ఎలా ఉందండి? చెప్పండి సార్,
కొద్దిగా దానికన్నా కొద్దిగా బెటర్ అండి, లేబర్ కాస్ట్ అయితే తగ్గుతుంది.
తేడా ఏం గమనించారు?
తేడా ఈలింగ్లో చాలా తేడా ఉందండి. చెట్టు కూడా గ్రీనిష్ కానీ చాలా బాగుందండి. గెల సైజు కానీ ఫ్రూట్ సైజు కానీ గెల బరువు కానీ వెయిట్ అన్నీ పెరిగినాయండి.
ఇప్పుడు దీన్ని నీటిలో కరిగించేసి డ్రిప్పుల ద్వారా ఇచ్చేస్తారు ప్రతి ప్రతి నెల.
డ్రిప్ ద్వారా ఎక్కించేటండి ప్రతి నెల.